ఎలా ఉంది రిలీజ్? బాగా ఎంజాయ్ చేస్తారా?
నా సౌండ్ పెట్టలా సినిమా అంత సీన్లు అన్నీ ఎగర దిగాడు.
అది వన్ అండ్ ఓన్లీ మెగాస్టార్ చేసిన సినిమాలు మరి ఎవరు రీమేక్ చేసినా మేము ఒప్పుకోం. అది మెగాస్టారే. There is a only one and only megastar. ఇండియాకే కాదు వరల్డ్ వరల్డ్కి ఉండే మెగాస్టార్ ఒక్క మెగాస్టారే.
ఎట్లుంది మా సినిమా? ఎలా ఉంది మా?
కనిపించే మూడు సింహాలు Chiranjeevi, పవన్ కళ్యాణ్, నాగబాబు అయితే కనిపించే నాలుగో సింహమే Ram Charan.
Hi hello movie lovers, ఈరోజు చూసుకున్నట్టయితే Chiranjeevi బర్త్డే సందర్భంగా స్టాలిన్ మూవీ అయితే రీ రిలీజ్ అవ్వడం జరిగింది. అభిమానులు అయితే లోపల థియేటర్ క్లైమాక్స్ సీన్లు చూస్తున్నారు. అదే ప్రకాష్ రాజ్ ప్లస్ వచ్చిన Chiranjeevi హార్ట్ బీట్ సీన్ వస్తుంది కదా, ఆ సీన్ అయితే జరుగుతుంది. కొద్దిసేపులో ప్రేక్షకులు అయితే బయటకు వస్తారు. Chiranjeevi అభిమానులు అయితే Chiranjeevi ని ఆదర్శంగా తీసుకుంటూ బ్లడ్ డొనేషన్ అయితే ఏమి, ఐ డొనేషన్ ఏమిటి, ఇలాంటి కార్యక్రమాలు ముందంజలో ఉంటారు. ఈరోజు Chiranjeevi బర్త్డే, ప్రేక్షకులు బయట వచ్చిన వెంటనే వాళ్ళ సినిమా ఎలా ఎంజాయ్ చేశారు, వాళ్ళ సోషల్ కార్యక్రమాల్లో కానీ సోషల్ స్వచ్ఛంద కార్యక్రమాలు ఎలా ఉంటారనేది వాళ్ళ విషయాలను అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
నా ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
సినిమా అయితే చాలా బాగుంది. మా రిలీజ్ మూవీ కాబట్టి ఇంకా ఫ్యాన్స్ హంగామా చూడలేకపోతున్నాం లోపల.
రిలీజ్ మూవీ కదా, ఓకే
చాలా బాగుంది సినిమా అయితే.
అన్న, అప్పుడు రెండు వేల ఆరులో మూవీ రిలీజ్ అయింది కదా, అప్పుడు మీరు చూసారు థియేటర్లో?
ఫోర్ కే చూశాను.
అప్పటికి ఇప్పటికి ఏమన్నా చేంజ్ మీరు?
అప్పటికి ఇప్పటికి ఏమంటే ఇప్పుడు ఫోర్ కే కాబట్టి అదే వన్ వచ్చి చూసాము. అప్పుడు ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఇప్పుడు ఫ్యాన్స్ రెండు తగ్గిండలేదు, ఇప్పుడు కొంచెం ఎక్కువగా ఉంది.
ఓకే ఓకే.
అదైతే చాలా బాగుంది మూవీ అయితే. ఒక అమ్మకి అబ్బకి పుట్టింటే నన్ను దాటి మా వాళ్ళు ఇక్కడ.
సూపర్ నా. బ్రో సినిమా
మా అన్న బర్త్డేకి ఫుల్ హంగామా ఇదే.
చెప్పండి బ్రో. ఫుల్ రచ్చరచ్చగా ఉన్నటువంటి థియేటర్లో
ఆ, బాగా ఎంజాయ్గా ఉంది.
అభిమానులకు చిన్న డైలాగ్ అన్న స్టాలిన్ సినిమాలో.
జనం కోసం ముందరికి ఎనికి పడిన కాదు మా జనం ముందరికి ఇచ్చేసి లైవ్ ఇస్తాను.
ఓకే ఓకే thank you. ఎలా ఉంది రిలీజ్? బాగా ఎంజాయ్ చేస్తారా? చెప్పండి డైలాగ్ చెప్పండి సార్.
ముక్కే అని పీకితే పీక్ కోస్తా.
Okay super.
లే, బాగుంది. ఆ, అప్పుడు రిలీజ్ ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే.
రెండు వేల ఆరులో మీరు సినిమా చూసారా?
ఆ, ఆ, చూసాము. ఆ దానికన్నా ఇవి ఆ- అదే రేంజ్, అదే రేంజ్ బాగుంది.
అప్పటికి ఇప్పటికి ఎంజాయ్ ఎంజాయ్ డబుల్గా ఉందా? Okay thank you.
Okay.
ఎట్లుంది మా సినిమా? ఎలా ఉంది మా స్టాలిన్? బాగుందా?
నా సౌండ్ పెట్టలా సినిమా అంత సీన్లు అన్నీ ఎగరగాడు. మూవీలో సౌండ్ కూడా పెట్టట్లే సినిమా. షార్ట్స్ కూడా ఎవరు కూడా.
So firstly happy birthday to the legend of the cinema doctor megastar Chiranjeevi garu.
Okay
So he is only one. మేము చూసి పెరిగినాం, పెరుగుతాం, అన్ని తీసుకుంటాం. మిడిల్ క్లాస్ నుండి ఈరోజు ఏ స్టేజ్ వరకు వచ్చారంటే కేవలం అన్నయ్య వల్లే. అన్నయ్య is a inspiration. మాకు రిలీజ్లు రీ రిలీజ్లు అవసరం లేదు.
okay
అన్నయ్య సినిమా బొమ్మ మీద కనబడితే చాలు.
బ్రదర్, ఇప్పుడున్న యంగ్ యంగ్ హీరోస్లో ఈ సినిమా స్టాలిన్ సినిమా ఎవరు రీమేక్ చేస్తే సెట్ అవుతుంది బ్రో?
ఎవరైనా చేయొచ్చు bro. So of course as been fan గా రామ్ చరణ్ చేస్తే very happy.
Okay
But apart from that ఎవరైనా చేసే సినిమా అనేది సోషల్ మెసేజ్ కాబట్టి ప్రతి ఒక్కరు ముగ్గురు ముగ్గురు మెసేజ్ చేయడం. లైక్ నేను ఆ క్లాస్ ఆ టైంలో టూ థౌసండ్ ఫైవ్ అంటే ఫైవ్ are six ఆ టైంలో ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ క్లాస్ ఉంటాను. ఆ టైంలో ఎలా ఎక్సైట్మెంట్తో ఫీల్ అయ్యాను యాజ్ it is same అలానే. మేబీ బ్రో చెప్పినట్టు కొన్ని సీన్స్ కట్ చేశారు, మైట్ బి అది వర్షన్ కన్వర్షన్ కోసం అయి ఉండొచ్చు, టెక్నికల్గా ఏమైనా గ్లిచ్ అయ్యి పోయి ఉండొచ్చు. బట్ అది వన్ అండ్ ఓన్లీ మెగాస్టార్ చేసిన సినిమాలు మరి ఎవరు రీమేక్ చేసినా మేము ఒప్పుకోం. అది మెగాస్టారే. There is a only one and only megastar. ఇండియాకే కాదు వరల్డ్ వరల్డ్కి ఉండే మెగాస్టార్ ఒక్క మెగాస్టారే. మేము ఇట్లా రెండు కార్లు ఎత్తేసి ఇట్లా చెప్పం భయ్యా. మేము ఏమేం చెప్పాలనుకుంటే సినిమాకి ఒకటే మెగాస్టార్. ఎయిటీ త్రీ నుండి ఆయనే ఉన్నాడు. ఇంకో హండ్రెడ్
ప్రపంచంలో ప్రతి దానికి ఎక్స్పైరీ ఉంటుంది, ఒక మెగాస్టార్ క్రేజ్ తప్ప.
వన్ అండ్ ఓన్లీ మెగాస్టార్. ఇంకో హండ్రెడ్ ఇయర్స్ కాదు థౌసండ్ ఇయర్స్ తెలుగు సినిమా బతుకున్నంత వరకు ఒక్కటే మెగాస్టార్.
ఇప్పుడు యాక్చువల్గా చూసుకున్నట్టయితే చిరంజీవి అభిమానులు అనేది ఐ డొనేషన్ కానీ బ్లడ్ డొనేషన్ ముందంజలో ఉంటారు. అప్పట్లో త్రీ ప్లస్ హెల్పింగ్ ఫార్ములా అనేది భలే సక్సెస్ అయింది.
ఎగ్జాక్ట్లీ. ఇంకోటి కూడా మంచి పాయింట్ చెప్పారు.
ఓకే చెప్పండి చెప్పండి.
మేము ఇంత చేసాం అంత చేసాం చెప్పుకోం పోయా, ఆన్ రికార్డ్స్ ఉన్నాయి. madanapalle లో ఫ్లడ్స్ వచ్చిన టైంలో కూడా చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ వచ్చి హెల్ప్ చేసింది, ఆన్ రికార్డ్స్ ఉన్నాయి. బ్లడ్ బ్యాంక్ అంటారా, one of the finest idea ఇచ్చింది మా మెగాస్టార్ గారే. టూ థౌసండ్ సిక్స్ కే మాకు పద్మభూషణ్ విభూషణ్ రికార్డులే చెప్పే అవసరం లేదు. కేర్ ఆఫ్ అడ్రస్ రికార్డులకి బాస్ వన్ అవర్ లో క్లోజ్ చేస్తా. జై megastar. One second happy birthday to అన్నయ్య.
చిన్న ఒక చిన్న డైలాగ్ బ్రదర్.
నాకు బాగా నచ్చింది డైలాగు, బట్ చాలా అందరూ నచ్చింది. అలాగే ఒక అమ్మకి అబ్బకి పొట్టుంటే ముందు మా మీద చేసి మళ్ళీ చూసుకో. ఇంకొకటి మా ఫేమస్ మా అల్లు అర్జున్ కూడా చెప్తాడు, ఈ ముప్పై ఏళ్ళు చిరంజీవి నెంబర్ వన్, ఇంకో అరవై ఏళ్ళు మా Charan number one.
Okay bro, release ఎలా ఉంది బ్రో?
ఆంజనేయ స్వామి ఉన్నంత వరకు ఈ ప్రపంచంలో చిరంజీవి ఉంటాడన్న.
చిరంజీవి బర్త్డే కదా ఈరోజు, చిరంజీవి గారికి విషెస్ ఎలా చెప్తారు? Birthday wishes.
Chiranjeevi మా గుండెలోనే ఉన్నాడు. విశేషం చెప్పేది మా మనసులో అదే ఉంటాడన్న.
ఓకే బ్రో, రిలీజ్ అని ఫుల్ ఎంజాయ్ చేసినట్టున్నారు.
అట్లా మేమే ఇంక చిరంజీవి అనుకోవాలి, మేమే చిరంజీవి అనుకోవాలి అంతే.
రిలీజ్ అని ఫుల్ ఎంజాయ్ చేసినట్టున్నారు.
ఆంజనేయ స్వామి ఉన్నంత వరకు చిరంజీవి జీవితంలోనే ఉంటాడు.
మెగాస్టార్ గారికి Happy birthday.
Okay bro,
so ఇంతకుముందు చాలా ఏళ్ళ తర్వాత మళ్ళీ రీ రిలీజ్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. ఇంతకుముందు నేను చిన్నగా ఉన్నప్పుడు శ్రీకృష్ణ థియేటర్లో చూశాను మూవీ, అదే ఇంట్రెస్ట్తో మళ్ళీ ఈరోజు వచ్చాము. So happy birthday to megastar and జై చిరంజీవ.
okay.
మీరు చెప్పండి మాము.
happybirthdaychiranjeevi గారు.
రియల్ ఫుల్ ఎంజాయ్ చేసినట్టున్నారు.
Full enjoy bro.
అప్పటికి రెండు వేల ఆరులో మూవీకి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
ఏం డిఫరెంట్ కానీ కట్ చేసినారు, కొన్ని సీన్స్ కట్ చేసినారు.
Okay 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 bro
అది కట్ చేయడం వల్ల కొంచెం ఇబ్బంది అండి అంతే.
ఇదే సినిమాను పంతొమ్మిది ఏళ్ళ క్రితం చూశాను నేను, కొత్త కోటలో చూశాను.
okay
అప్పుడు ఎట్లుంది, ఇప్పటికి అట్లే ఉంది. Chiranjeevi అన్నయ్య ఇంకా ఇట్లాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని, ఇలాంటి సినిమాలు మాకు అందివ్వాలని చాలా కోరుకుంటున్నాను.
ముందుగా మెగాస్టార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. Padma Vibhushan world record, Guinness world record ఉన్న మెగాస్టార్కి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. మూవీ అయితే చాలా బాగుంది బ్రో. చిన్నప్పుడు మా నాన్న, నేను వన్ ఇయర్ కిడ్గా ఉన్నప్పుడు ఫస్ట్ మూవీ నన్ను స్టాలిన్ తీసుకొచ్చారంట.
okay bro.
అప్పుడు ఆ సౌండ్కి నేను భయపడి ఏడ్చినానంట. ఇప్పుడు అదే రీ రిలీజ్ నేను మళ్ళీ ఎక్స్పీరియన్స్ అవుతున్నందుకు చాలా అన్నాను, చాలా బాగా అనిపించింది బ్రో. బీజిఎం అయితే సూపర్.
Bro Chiru మూవీస్లో ఏదైనా చిన్న డైలాగ్ బ్రో.
వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. మూవీ అయితే సూపర్ బ్రో. అసలుకు ఎన్నేళ్ళైనా సోషల్ మెసేజ్ మంచి మంచిగా ఇచ్చారు.
బ్రదర్, ఇప్పుడు ఉండే యాక్టర్ యాక్టర్స్లో, యంగ్ యాక్టర్స్లో స్టాలిన్ మూవీ ఎవరికైతే రీమేక్ చేస్తే ఎవరు సెట్ అవుతుంది బ్రో? బాగా
స్టాలిన్ మూవీ రీమేక్
అంటే హెల్పింగ్, సోషల్ మెసేజ్ ఈ టైప్లో
ఇప్పుడుండే జనరేషన్లో నాకు తెలిసి ఎవరు లేరు బ్రో. ఆ సినిమాను కొట్టే అంటే మెగాస్టార్ తీస్తేనే బాగుంటుంది.
ఆ బీట్ చేసే వాళ్ళు అయితే ఎవరు లేరు.
ఆ హెల్పింగ్ నేచర్ ఎవరు లేరు రియల్ లైఫ్లో.
ఓకే ఓకే
ఏదో పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కానీ అంత రియల్గా నిజంగా నిజాయితీ చేయాలంటే ఎవరు లేరు.
okay bro.
Mega ఫ్యామిలీనే చేయడం అంటే ఆ విధంగా. నేను కూడా దీని నుంచి మెసేజ్ ఇచ్చేది ఏమంటే, ఒకరికి సహాయం చేసి మరో ముగ్గురిని సహాయం చేయమని చెప్పండి, అది పాటించండి. ఇన్ని సినిమాలు వచ్చినా మనం మారల్లా, ఏదో సినిమా కన్నా మారల్లా. కలి వైపరీత్యం, కలియుగం ఏమైపోతుందంటే మనము రోజు రోజుకి జనాల మధ్య ఆత్మీయత తగ్గిపోతుంది. మనుషుల్ని వాడుకుంటున్నాం, మనుషుల్ని వాడుకుంటున్నాం, వస్తువుల్ని ప్రేమిస్తున్నాం. అలా కాకుండా మనం మనుషుల్ని ప్రేమిద్దాం, వస్తువుల్ని వాడుదాం. ఈ సమాజానికి మంచి మెసేజ్ ఇస్తుంది. ఎవరన్నా మిస్ అయింటే మళ్ళీ ఒకసారి ప్రైమ్లో ఉంది, ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి.
నిన్న షోమ్రా ట్రైలర్ అయితే రిలీజ్ అయింది, అది కూడా యూట్యూబ్లో అయితే దూసుకెళ్తున్న ట్రైలర్ కూడా. ఆ ట్రైలర్ గురించి రెండు విషయాలు చెప్పండి bro.
Super bro. Mega blast అని ఒక గ్లిమ్స్ వదిలారు విశ్వంబరా నుంచి. విఎఫ్ఎక్స్ స్టార్టింగ్లో ఒక గ్లిమ్స్ వదిలినారు, దాని గురించి చాలా ట్రోల్స్ వచ్చాయి. ఇప్పుడు మొన్న వచ్చిన హరిహర వీరమల్లు కూడా విఎఫ్ఎక్స్ ఓ ఫిఫ్టీన్ మినిట్స్ బాగాలేదని, సినిమా మొత్తం బాగాలేదని ట్రోల్ చేసి చూపించారు. War two war two V F X పూర్తిగా వెళ్ళిపోయింది, దాన్ని కొద్దిగా డిజాస్టర్ చేశారు. అందుకు ఆ విఎఫ్ఎక్స్ మీద కాన్సన్ట్రేషన్ చేశారు. చేసి నిన్న గ్లిమ్స్ అయితే అబ్బా క్వాలిటీ లెవెల్ ఏం పెట్టాడు బ్రో, టైం తీసుకొని పెట్టాడు కదా, సూపర్. నాకు తెలిసి పక్కా బ్లాక్ బస్టర్ అవుతుంది. ఇంకోటి ఫ్యాంటసీ మూవీలో మెగాస్టార్ గారు అప్పుడు జగదేక వీరుడు అతిలోక సుందరి చేశారు. ఆ టైప్ మూవీ మళ్ళీ మేము ఎక్స్పీరియన్స్ అవ్వడం మా జనరేషన్లో ఈ మూవీ అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా బ్రో.
బ్రో ఇప్పుడు అయితే Chiranjeevi అభిమానులకి అయితే చూసుకున్నట్టయితే ఫుల్ ఎంటర్టైన్ అంటే జగదేక వీరుడు అతిలోక సుందరి, అలాంటి మూవీని పక్కన పెట్టేసి స్టాలిన్ మూవీని ఫోర్ కే చేసి రిలీజ్ చేయడానికి అలా ఉద్దేశం ఏంటి బ్రో?
అవును బ్రో, జగదేక వీరుడు అతిలోక సుందరి కూడా చేశారు బ్రో. నేను కూడా ఎక్స్పీరియన్స్ అయ్యా, సూపర్ ఉంది. ఫోర్ కే వెళ్ళినా యా దాన్ని కూడా ఎక్స్పీరియన్స్ అయ్యా బ్రో.
ఓకే, అంటే ఈరోజు బర్త్డే సందర్భంగా
బర్త్ బర్త్డే సందర్భంగా అంటే ఈ ఈ ఇయర్లోనే జగదేక వీరుడు రిలీజ్ చేశారు, సో అందుకు స్టాలిన్ రిలీజ్ చేశారు.
బ్రో అదే అదే అలా చూసుకున్నట్టయితే ఇదైతే సోషల్ ఎలిమెంట్ సినిమా. అన్నగారు కూడా దీంట్లో అయితే మేజర్ యాక్టర్ చేశాడు కదా, అభిమానులు కూడా ఉత్తేజపరిచినట్టు ఉంటుంది.
అవును అవును అవును
అన్న ఎంటర్టైనరే కాదు, ప్లస్ వచ్చింది అభిమానులందరినీ కూడా సోషల్ మెసేజ్ వైపు తీసుకోలే ఉద్దేశంతో కూడా ఈ మూవీ రిలీజ్ చేసిండొచ్చు కదా బ్రో.
అవును బ్రో, సోషల్ మెసేజ్ తీసుకొని వెళ్ళడానికే మూవీ రిలీజ్ చేశారు. మెయిన్ ఆ బీజిఎం హైలైట్. ఇంకోటి ఆయన స్థాయి మనం చెప్పడానికి నా వయసు సరిపోదు, మన వయసు ఎవరిది సరిపోదు, ఇక్కడ ఉన్న వాళ్ళ వయసు.
Okay okay
ఆయన స్థాయి, ఆయన రేంజ్ అన్ని ఇరవై నాలుగు వేల ప్లస్ డ్యాన్స్ మూవ్స్ చేశారు and five twenty plus songs cover చేశారు, one fifty seven plus movies చేశారు. అలాంటి రికార్డ్ ఎవరికి బ్రో ప్రపంచంలో ఏ హీరోకి లేదు. వన్ అండ్ ఓన్లీ మెగాస్టార్ ఒక్కడే బాస్ ఇండస్ట్రీకి, అది మెగాస్టార్ ఒక్కడే ఒక్కడే boss of the bosses, one and only our megastar. Thank
ఇప్పుడు చూసుకున్నట్టయితే చిరంజీవి గారికి అయితే పద్మ విభూషణ్ కూడా ఇచ్చారు కదా.
అవును
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇరవై వేల different different types of steps అన్ని కంపేర్ చేశారని ప్రభుత్వాన్ని మీరు ఏమన్నా అన్నగారికి గన భారతరత్న ఇవ్వాలని ఏమన్నా మీరు డిమాండ్ చేస్తున్నారా అభిమానిగా?
కా అభిన అభిమానుల తరపున అయితే ఖచ్చితంగా బ్రో, నేను దాంట్లో ఒక్కడిని. కానీ ఒకవేళ అభిమానుడు అనే కాదు, ఒక ఇంద్ర, ఒక ఠాగూర్, ఇట్లాంటి స్టాలిన్ మంచి మెసేజ్ ఉన్న మూవీస్ ఠాగూర్ చూసారనుకోండి, ఇప్పటికీ మన సొసైటీ మారాలని లంచం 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 ఆ మూవీ కాన్సెప్ట్ తీశారు.
ఓకే
ఇట్లా మంచి మెసేజెస్ ఇస్తున్నారు. బ్లడ్ బ్యాంక్ ఎవరు స్థాపించిన బ్లడ్ బ్యాంక్ మన చిరంజీవి అన్నగారు స్థాపించారు. ఇలాంటి సోషల్ సర్వీస్ ఉన్న వ్యక్తి ఖచ్చితంగా పద్మ విభూషణ్ మన ఇండియాలోనే సెకండ్ ర్యాంక్ మూ సెకండ్ ర్యాంక్ అది.
ఓకే
ఫస్ట్ ర్యాంక్ ఇంకో ఉత్త భారతరత్న అనే అది కూడా వచ్చేస్తుంది, ఇబ్బంది లేదు. వన్ ఇయర్లో రావాలని కోరుకుంటున్నాను, ఖచ్చితంగా రావాలి.
దగ్గరలోనే. ఇప్పుడు చూసుకున్నట్టయితే మన చిరు గారి సీనియర్ అభిమాని ఒకటి మన మన ముందర అయితే ఉన్నారు. అన్నగారి మాటల్లో యాభై మూడు అన్నగారి మాటల్లోనే ఎలా అన్న చిరంజీవి సినిమా చూసి ఎలా పెరిగాడు, ఆయన ఇన్స్పిరేషన్తో ఈయన జీవితం ఎలా ముందుకు వెళ్ళింది, ఏమైనా విషయాన్ని అన్నగారు ఆడి మాటల్లో అడిగి తెలుసుకుందాం.
ఫిఫ్టీ త్రీ నాలుగు యాభై మూడేళ్ళు ఖైదీ నుంచి
చెప్పండి అన్న, ఎలా ఉంది
చిరంజీవి గారి గురించి, చిరంజీవి మనకు ఇచ్చిన గొప్ప గిఫ్ట్ అమ్మ అంజనాదేవి అమ్మ. ఆ అమ్మ ఫోటో ఫస్ట్ తీయండి, ఆ అమ్మ ఫోటో తీసి మళ్ళీ మాట్లాడదాం. మా అందరికీ అమ్మ, పవర్ స్టార్కి అమ్మ. ఈ అమ్మ వల్లే మేము ఇంత అభిమానంగా ఉన్నాం.
బ్రో? రిలీజ్ అయిన బాగా ఎంజాయ్ అయినట్టున్నారు.
ఓకే,
ఎప్పుడో పంతొమ్మిది సంవత్సరాల ముందర స్టాలిన్ మూవీ రిలీజ్ అయింది కదా, అప్పటికి ఇప్పుడు థియేటర్లో ఏమన్నా హంగామా తగ్గిందా పెరిగిందా?
అది వేరే హంగామా. కానీ ఇప్పుడు ఒక డైలాగ్ చెప్తాను. ఓకే, ఒకటి కనిపించే మూడు సింహాలు చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబు అయితే కనిపించే నాలుగో సింహం చరణ్, రామ్ చరణ్.
చెప్పండి చెప్పండి.
ఇంకో విషయము చిరంజీవి గురించి ఇంకో విషయం ఏమంటే, చిన్నపిల్లలు మామూలుగా నేను గేమ్ చేంజర్ కూడా మాట్లాడినా, దాని తిక్కని మాట్లాడినా, ఇది పిచ్చి, చిరంజీవి అంటే పిచ్చి.
ఓకే ఓకే
చిన్నపిల్లలు చాక్లెట్లకి ఇష్టపడతారు, అదొక పిచ్చి. పద్నాలుగు ఇరవై ఐదేళ్ల మధ్యలో ఫ్యాషన్కి పిచ్చి పడతారు, యూత్ గుడ్డల పిచ్చి. ఇరవై ఐదేళ్ళు ముప్పై ఐదేళ్ళలో ప్రేమ పిచ్చి. ముప్పై ఐదు నుంచి ఒక అరవై వరకు మనం డబ్బు సంపాదించాలి, పిల్లల్ని పోషించాలి, డబ్బు ఎత్తిపెట్టాలి అని ఒక పిచ్చి.
ఆడవాళ్లకు గుడ్డలు పిచ్చి, నగల పిచ్చి మామూలే. ఆ పిచ్చిలు అన్నీ తీరిపోతాయి. కానీ మెగాస్టార్ మా- Chiranjeevi పిచ్చి మాత్రము కట్టి చాలే వరకు చాడదు. అది ఎన్ని సినిమాలు చూసినా, ఎంత ఆనందం పడినా మెగాస్టార్ అంటే అంతే. ఆ పిచ్చి అనేది కట్టి కా- కట్టి చాలే వరకు చాలదు. పవర్ స్టార్ జై చిరంజీవ.
నా స్టెప్ ఏమైనా ఒకటి వేస్తారా Chiranjeevi గారు?
ఓకే.
నమస్తే బ్రో.
నమస్తే బ్రో.
బ్రో, ఎలా ఉంది రిలీజ్ మూవీ?
చాలా బాగుంది. Chiranjeevi గారిని మళ్ళీ ఆయన పవర్ఫుల్ సినిమాని ఒక తమిళ డైరెక్టరు ఒక తెలుగు సినిమాని అంత పవర్ఫుల్ తెలుగు హీరోని అంతగా చూపించడము, ఆ సినిమాని మళ్ళీ అప్పుడు ఏఎస్ఆర్ శ్రీకృష్ణలో చూసినట్టు గుర్తు. టూ థౌజండ్ సిక్స్ ఆ టైంలో చూశాను. అప్పుడు స్కూల్ టైము.
ఓకే
ఏఎస్ఆర్లో టికెట్లు దొరకలేదని చెప్పేసి ఆ చిన్న ఎక్స్పీరియన్స్ చెప్తాను. అప్పుడు మా మదర్ వాళ్ళ సిస్టర్, అప్పుడు ఆమె కాలేజ్ చదువుతుంది, Chiranjeevi సినిమాకి పిలుచుకొని ఏఎస్ఆర్కి వెళ్ళాం. టికెట్స్ దొరకలేదని చెప్పి మళ్ళీ శ్రీకృష్ణకి వెళ్ళిండే రోజులు అది. బట్ ఈరోజు మళ్ళీ పంతొమ్మిది ఏళ్ళ తర్వాత స్టాలిన్ రీ రిలీజ్ చేయడం, మళ్ళీ వచ్చి చూడడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆయన సాంగ్స్, ఆయన డ్యాన్స్ అవన్నీ చూడడం నాకు తెలిసినంత వరకు కంప్లీట్ హీరోయిజం ఎవరు చేయలేరు. Chiranjeevi తర్వాత ఆయన్ని మ్యాచ్ చేయాలంటే మళ్ళీ ఆ హీరోయిజం అనేది ఎవరికి రాదు. ఇప్పుడు చేస్తున్నారు వాళ్ళ వాళ్ళ ఇది తగ్గట్టు హీరోయిజం చేస్తారు. కానీ అప్పట్లోనే బాలచందర్ అనే డైరెక్టర్ చెప్పారు, Chiranjeevi గారిలో నాకు ఒక రజనీకాంత్ కనిపిస్తారు, కమల్ హాసన్ కనిపిస్తారు. ఎందుకంటే కమల్ హాసన్ అనే వ్యక్తి ఒక నటుడు, ఒక మంచి నటుడు. ఆ నటుడు ఆయనలో కనిపిస్తారు. రజనీకాంత్ స్టైలు, మేనరిజం, హీరోయిజం అనేది Chiranjeevi లో ఇన్ ఇన్ కేస్ చెప్పాలంటే వాళ్ళ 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 హీరోయిజమ్స్ని కూడా ఆయన డామినేట్ చేస్తాడు. ఆ డామినేట్ అప్పట్లో బచ్చన్ గారి హీరోయిజాన్ని డామినేట్ చేసి డామినేట్ చేసినప్పుడు ఆయనే అన్నారు, bigger than Bachchan, king of Indian cinema అని చెప్పేసి అప్పట్లోనే అన్నారు. సో బిగ్గర్ దన్ బచ్చన్ అనే ఆర్టికల్ కూడా ఆయన మీద వచ్చింది. అలాగే ఫస్ట్ ఇండియాలో ఫస్ట్ వన్ క్రోర్ రెమ్యునరేషన్ తీసుకున్న హీరోలో Chiranjeevi గారు ఫస్ట్ హీరో, అది అందరికీ తెలిసిందే. సో ఇంకోటి ఏంటంటే ఇంకా ఆయన ఆయన ఓన్లీ ఆయన హీరోయిజం కనే కాదు కానీ ఆయన మళ్ళీ స్టార్ట్ చేశాడు, బ్లడ్ బ్యాంక్, I bank ఇవన్నీ స్టార్ట్ చేశాడు కాబట్టి ఈరోజు ఆయనకి ఆయన ఎన్ని హ్యూజ్ అప్ అండ్ డౌన్స్ చూసినా కూడా మళ్ళీ ఈరోజు మెగాస్టార్ మెగాస్టార్ అంటారు. ఇండియాలో సీఎంలు మారుతుంటారు, తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు మారుతుంటారు, కానీ మెగాస్టార్ మాత్రం మారడు. ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా అందరికీ కావాల్సిన వాడు అందరి వాడు Chiranjeevi ఒక్కడే. సో అలాంటి హీరో సినిమా ఈరోజు మళ్ళీ రీ రిలీజ్ చేయడం, మళ్ళీ చూసి మేము ఎంజాయ్ చేయడం, సాంగ్స్ కానీ డ్యాన్సెస్ కానీ. ఇంకా అప్పట్లో manisharma Chiranjeevi గారి కాంబో అనేది కూడా సూపర్ డూపర్ హిట్. ఎందుకంటే ప్రతి ఆల్బమ్స్ చార్ట్ బస్టరే ఉంటుంది. సో అలాంటి సినిమాని మళ్ళీ ఈరోజు రిలీజ్ చేయడం, మేము చూసి ఎంజాయ్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
బ్రదర్, అలా చూసుకున్నట్టయితే నేనైతే విశ్వంభర ట్రైలర్ రిలీజ్ అయింది కదా, చిన్న గ్లిప్ గ్లిప్స్ లాగా రిలీజ్ చేశారు, అవి చూసారా మీరు?
చూసాను బ్రదర్. ఇంకో అంటే ఇంకోటి ఏంటంటే ఫస్ట్ వదిలినప్పుడు విఎఫ్ఎక్స్ సర్లేదు అది అని చెప్పి ఇది చేశారు. నిన్న తీసుకున్న విఎఫ్ఎక్స్ షార్ట్స్ చూస్తే కనుక అయితే చాలా బాగా అనిపించింది. సో నిన్న బాసే చెప్పారు నేను లీక్ చేస్తున్నానని చెప్పి సరదాగా ఆ కామెడీ టైం అప్పుడు చిరు లుక్స్ ఆ చిరు లుక్స్ లీక్స్ అనేది అది ఒక ట్రెండ్ అయింది.
అదే అదే చిరు చిరు లీక్స్ అనేది ఒకటి ఉంది కదా టాపిక్.
సో ఆ చిరు లీక్స్ అనేది మళ్ళీ ఆయన ఆయన టైమింగ్ని కామెడీ టైమింగ్ని ఆడ ఇది చేస్తూ సమ్మర్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో మేము రిలీజ్ చేస్తున్నామని మొన్న గ్లిమ్స్ వదిలినప్పుడు నాకు అర్థమైంది. ఎందుకు ఇంత దూరం పెట్టుకున్నారు సినిమా, మళ్ళీ రీ ఇప్పుడు రిలీజ్ కావాలి కదా అనుకుంటే మళ్ళీ నెక్స్ట్ సమ్మర్కి పెట్టారంటే మళ్ళీ ఆ గ్లిమ్స్ చూసిన తర్వాత అనిపించింది, ఓ ఆ విఎఫ్ఎక్స్ ఇవన్నీ వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు, ట్రోల్ చేసేదానికి ఆస్కారం ఇవ్వకుండా చేస్తున్నారని హోప్. నాకు తెలిసినంత వరకు మంచి అవుట్పుట్ ఇస్తారని ఆశిస్తున్నా విశ్వంభర. మరి అప్పట్లో ఒకటి ట్రై చేశారు అంజీ అంజీ సినిమా అప్పట్లోనే తెలుగు సినిమాకి గ్రాఫిక్స్ పరిచయం చేసిందంటే కోడి రామకృష్ణ గారు. ఎప్పుడు when Ammor cinema start అయినప్పుడు చేశారు. ఇప్పుడు రాజమౌళి గ్రాఫిక్స్ ఇవన్నీ మనం చూస్తున్నాం. అంజీలోనే అసలు చూసుకోవచ్చు. ఇప్పుడు కూడా ఇప్పుడున్న కిడ్స్ అందరూ చూడొచ్చు. ఒకసారి అంజీ సినిమా చూడండి, అప్పట్లోనే ఇంత గ్రాఫిక్స్ ఉందా? నైన్ ఇయర్స్ కష్టపడ్డాడు చిరంజీవి ఒక్క సినిమా.
బ్రో ఇంకా చూసుకున్నట్టయితే ఏ సినిమాని మీరు డిమాండ్ చేస్తున్నారు ఎక్కువ రీ రిలీజ్ చేయాలా చిరు సినిమాలో, మేము ఇంకా థియేటర్లు ఎంజాయ్ చేయాలా, మళ్ళీ ఎక్స్పీరియన్స్ చేయాలని
చిరు గారి సినిమాలు తీసుకుంటే
ఎక్కువగా ఏ సినిమా డిమాండ్ చేస్తున్నారు మళ్ళీ రీ?
అంటే ఆయన కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ ఇంకా అంటే చాలా ఉన్నాయి. కాకపోతే ఇప్పట్లో ఈ ఈ మధ్య ఇన్స్టాలో ఫేమస్ అవ్వడం కానీ అన్నీ కూడా చూసుకున్నట్టయితే అన్నయ్య సినిమా కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ అన్నయ్య సినిమాలో కంప్లీట్ ఆయన టైమింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది.
అన్నయ్య
ఎందుకంటే ఒక ఎక్కువ కామెడీనే ఉంటుంది సినిమా, చిన్న సింపుల్ స్టోరీ అయినా ఆయన కామెడీ టైమింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. దానికే మనం చాలా బాగుంది. ఇప్పటికీ సేమ్ బోర్ కొట్టకుండా మళ్ళీ చేస్తాను. ఇప్పుడు అలాంటి ప్రయత్నమే చిరు చిరుతో ఈయన అనిల్ రావిపూడి చేస్తున్నాడు. బెస్ట్ ఆయన కూడా అలాంటి అవుట్పుట్ ఇస్తాడని ఆశిస్తున్నాము. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మ్యాచ్ అయినా కూడా as usual family commercial family entertainers జనాల్ని రప్పించాలంటే చిరంజీవి గారు ఒక్కరే.
ఓకే, thank you bro. సినిమాని బాగా ఎంజాయ్ చేసినట్టున్నారు ఫుల్గా.
సినిమా సూపర్గా ఎంజాయ్ అయినా నేను.
రెండు వేల ఆరులో సినిమా రిలీజ్ అయింది, పంతొమ్మిది సంవత్సరాల ముందర.
అవును, మన శ్రీకృష్ణలో రిలీజ్ అయింది. అప్పుడు ఏం జరిగింది కూడా అందరికీ తెలుసు. ఆ టికెట్లు దొరకలా, అప్పుడు కొంతమంది ఫ్యాన్స్ ఆఖరి పడిపోయి అంత రచ్చలు జరిగినాయి.
అప్పట్లో అంతా రచ్చ రంబోలో ఉండింది.
ఇంకోటి ఏమంటే అన్న, ఈరోజు మన చిరంజీవి గారు డెబ్బై జన్మదిన శుభాకాంక్షలు అన్నయ్య గారికి. మెగాస్టార్ చిరంజీవి గారు పుట్టినరోజే నా కూతురు కూడా పుట్టింది. నా కూతురు కూడా ఈరోజు హ్యాపీ బర్త్డే విన్ని. ఇంకోటి ఏమంటే ఇంకా సినిమా గురించి చెప్పాలంటే మన మెలోడీ బ్రహ్మ manisharma, ఆయన బీజిఎం అయితే హైలైట్గా ఉంది, హైలైట్గా ఉంది. ప్రకాష్ రాజ్ యాక్టింగ్ బాగుంది. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, మనకు హిందువులకు భగవద్గీత ఎంత పవిత్రమైనదో, ముస్లిమ్స్కు ఖురాను, మన క్రిస్టియన్స్కు బైబిల్, మా మెగా ఫ్యాన్స్కు స్టాలిన్, ఠాగూర్ రెండు ఇంతే పవిత్రమైన సినిమాలు మాకు. అదే అట్లాంటి సినిమా ఈరోజు రిలీజ్ కావడం మాకు మెగా ఫ్యాన్స్కు చాలా ఆనందం మాకు.
మీడియా మిత్రులు ఫస్ట్ మా మెగాస్టార్ ఏం నేర్పిస్తా అంటే ప్రజల్ని ప్రేమించండి అని చెప్పినారు. ఫస్ట్ మీకు మేము సన్మానించాల కాబట్టి మీకు మేము కేక్ పెడితే మాకు చిరంజీవి గారికి పెట్టినట్టే బ్రదర్.
ఫస్ట్ మీకు మళ్ళా స్టాలిన్ గురించి ఏమంటే, మా Chiranjeevi ఆయన హృదయంలో ఏమున్నాయి అవన్నీ ఈ సినిమాలు ఉన్నాయి. ఈ సినిమా రావడం మాత్రం ఒక చాలా గొప్ప విషయం. అనాథలకు అనాథలకు సహాయం చేయడం కానీ, సినీ ఫీల్డ్లో చేయని సాయం కానీ, ఆయన చేయని సహాయం అంటూ లేదు. కలియుగ దానుడు కంటే మెగాస్టార్ Chiranjeevi, ఆయన మించి వేరే విషయం అంటూ ఏముండదు. ఆయన చేసిన దాన దాన ధర్మాలే లేవు, ఆయన చేయకుండా ధర్మం అనేది లేదు. ఆయన మించి ధర్మమే లేదు.
కలియుగ కర్ణుడు ధర్మరాజు.
కలియుగ కర్ణుడు ఓన్లీ మెగాస్టార్ Chiranjeevi. ఆయన తర్వాత అంటే పవన్ కళ్యాణ్ కూడా చేస్తున్నారు, కానీ ఆయన రాజకీయ పరంగా చేసి కొంతమంది విమర్శిస్తాయి. కాకపోతే ఆయన కూడా నిజంగా చేస్తున్నాడు.
కొంతమంది సినిమాలు రా-
అదే అది వాళ్ళు విమర్శించే మామూలే, అది వదిలేలా.
ప్రపంచానికి ఒకటే
కాకపోతే కనిపించే మూడు సింహాలు Chiranjeevi, పవన్ కళ్యాణ్, నాగబాబు అయితే కనిపించే నాలుగో సింహమే రామ్ చరణ్.
రామ్ చరణ్ ఏయ్!
చరణ్ రామ్ చరణ్ అంతే అంతే.
అంటే ఇందిరాకి వచ్చారు మీరు, మేము చూసాము. ఇందిరాకి వచ్చారు, మొన్న జయదేవ్ కూడా అథ్లెట్స్ అందరికి అవసరం వచ్చారు.
దానికి అన్నిటికీ వస్తాను, అన్నిటికీ వస్తాను,
ఇప్పుడు స్టాలిన్కి వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది? అంటే ఇలా డ్రీల్ సినిమాలు ఇంకా కొన్ని పాత కూడా వేయచ్చు చాలా సినిమాలు.
అన్ని వేయాల.
సో ఎలా అనిపిస్తుంది మీకు?
మేము బాగా ఎంజాయ్ చేయాలంటే రౌడీలు వేయాలండి, దుమ్ము లేకపోతుంది.
జానీ
రౌడీలు రౌడీలు వేసిన అంటే దుమ్ము రేగిపోతుంది. అన్ని పాటలు హైలైట్. ఒక జానీ పాట వేసినారంటే పైన ఉంటాం అంతే, ఇంకేం లేదులే, వదిలేయండి
అంటే కుర్చీలో పనుండే పనే ఉండదు, కుర్చీలో కూర్చుండే పని ఉండదు. రౌడీ
అంతే అయిపోయా. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆ మాట వస్తుంది మాకెందుకు, కానీ మెగాస్టార్
happybirthdaychiranjeevi గారు, హ్యాపీ బర్త్డే మా madanapalle ఫ్యాన్స్ తరపు నుంచి happybirthdaychiranjeevi గారు.
అదే పడుతున్నా మెగాస్టార్.
స్టాలిన్ రిలీజ్కి ఇంత ఉత్సాహం చూపిస్తున్నారు. దగ్గర అయితే విశ్వంభర ట్రైలర్ కూడా నిన్న టీజర్ రిలీజ్ చేశారు,
విశ్వంభర అంటే అది విశ్వంభర మొత్తం కాబట్టి లోకమంతా మనం చూపించేస్తాం.
ఇంకా ఫుల్ హంగామాగా ఉంటుంది అనమాట అయితే ఆ రోజు అయితే.
ఒళ్ళు హంగామా. విశ్వంభర అంటే విశ్వం మొత్తం కాబట్టి మనము ఎంజాయ్ చేస్తాం.
నమస్తే అన్న.
అన్న చెప్పండి అన్న.
నా రెండు వేల ఆరులో అయితే నా స్టాలిన్ సినిమా రిలీజ్ అయింది, అప్పటికి ఇప్పటికి ఎలా ఉందన్న?
అవునన్న. అన్న అప్పుడు ఇప్పుడు ఒకటే అన్న, ఒకటే మెగాస్టార్, ఒకటే manisharma, ఒకటే మురుగదాస్.
ఓకే
కాకపోతే మీ అప్పట్లో మేము చాలా చిన్నవాళ్ళం అన్న, మాకు ఏమి ఈ వైబ్ ఎంజాయ్ చేయలేకపోయినాము. బట్ అదే వైబ్ కోసం మాత్రమే వచ్చాను అన్న.
అన్న చూసుకున్నట్టయితే ఇప్పుడు యంగ్ హీరోస్ ఎవరికి స్టాలిన్ రీరిమిక్ చేస్తే ఎవరికి సెట్ అవుతుంది, ఎవరికి సెట్ అవుతుంది, బాగా ఎవరికి సూట్ అవుతుంది?
అన్న యాక్చువల్గా నేనైతే రామ్ చరణ్ చెప్తాను, లేదంటే ఎన్టీఆర్ చెప్తాను అన్న.
వీళ్ళిద్దరికైతే బాగా సూట్ అవుతుంది స్టాలిన్ సినిమా.
వాళ్ళిద్దరికి బాగా. అవునన్న,
త్రీ ప్లస్ ఫార్ములా అప్పట్లో అయితే కన్నా హెల్పింగ్ అనేది భలే ట్రెండ్ అయిందనమాట. చిరు అభిమానులు కూడా బ్లడ్ డొనేషన్ కానీ ఐ డొనేషన్ ఇట్లాంటివి స్వచ్ఛందంగా పాల్గొనే ఆ మూవీ ఎఫెక్ట్ అనేది బయట సొసైటీలో బాగా పడింది. మీకు తెలిసినంత వరకు అట్లా హెల్పింగ్ కానీ మీరు బ్లడ్ డొనేషన్ కానీ ఎప్పుడైనా చేశారా చిరు అభిమానిగా?
చేస్తాను అన్న, చేస్తాను అన్న. ఇంటర్లో ఉన్నప్పుడు నేను మ- ఆ, Chiranjeevi బర్త్డేకి చేస్తాను అన్న. madanapalle లోని ఇక్కడే డ్రైవ్ చేశారు, అక్కడ చేస్తాను అన్న.
ఓకే,
ఆ.
అ- అసలు అసలు ఆ ఇన్స్పిరేషనే చిరంజీవి అన్న. ఇప్పుడు మన సూర్య చెప్తారు, ఆ సూర్య గారు చెప్తారు, ఆ సూర్య గారు కూడా నాకు ఆ, ఫౌ- మా అగరం ఫౌండేషన్కి ఇన్స్పిరేషన్ నేనే అంటారు.
ఆ. ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు ఎవ- ఎప్పుడు వరకు ఎందుకన్నా blood blood bank, eye eye donation ఇవంతా ఎప్పుడో స్టార్ట్ చేశారు. రీసెంట్గా కరోనా టైమ్స్లో కూడా ఆక్సిజన్ పెట్టి ఎంత చేశాడన్న చిరంజీవి, అదంతా కూడా కాదు, వాళ్ళ ఇండస్ట్రీ ఫస్ట్ ఫ్యామిలీ అంటారు కదా, ఆ ఫ్యామిలీ కూడా ఎంత చేశారన్న ఆయన ఆ కరోనా టైంలో. సో ఆయన గురించి చెప్పడానికి ఏం లేదన్నయ్య, అసలు అసలు మన ఇండస్ట్రీ చేసుకున్న పుణ్యం ఆయన రావడం అంతే.
చూస్తానంటే విజిల్ కూడా చేతిలో తెచ్చుకున్నట్టున్నారు.
వైబ్ ఎంజాయ్ చేయాలి కదన్న, ఆయన కోసమే తెచ్చుకున్నాను.
వైబ్ ఎంజాయ్ చేయడానికైతే థియేటర్లో అయితే ఫుల్ రచ్చరచ్చగా ఉండిందా?
అవునన్న, చాలా రచ్చ చేశారు, చాలా హ్యాపీ. యాక్చువల్గా థియేటర్ పెద్ద సౌండ్ ఇది చేయలేదన్ను, బట్ రిమైనింగ్ ఎవ్రీథింగ్ సూపర్ అనిపించింది.
ఓ చిరు మూవీలో మీకు నచ్చిన ఏదైనా చిన్న డైలాగ్ ఏమన్నా కానీ ఒకటి, ఏదో ఏదో ఒకటి చెప్పండి.
డైలాగ్ ఎందుకులే అన్నయ్య, చేయి చూసా ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడిచ్చేస్తా.
ఓకే.